హాయ్ అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే నా సబ్స్క్రైబర్స్ అయిన నా ఫ్యామిలీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో ఈ శివరాత్రికి పెద్దల పండుగ చేసామండి. ఎందుకంటే మేము సంక్రాంతి చేయలేదండి, అందుకనేసి ఇంకా ఈరోజు అయితే పంతులు గారిని అడిగితే ఈరోజు పండగ చేసుకోమన్నారనమాట. మా సైడు ఎప్పుడైనా సరే సంక్రాంతికి ఏ కారణం చేతైనా పండగలు చేసుకోకపోతే ఇలాగ ఈ టైంలోనే పెద్దల పండగలు చేస్తారనమాట. ఈ సంవత్సరం అయితే మాకు కూడా ఇంకా అలాగే వచ్చిందండి. ఇంకా 5 నెలలు పట్టి కూడా దీపాలు ఒకటి పెట్టలేదు కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఈ శివరాత్రికి పెద్దలకి పూజ చేసిన తర్వాత దీపాలు అనేవి పెట్టుకోవచ్చు అనేసి అంటే ఫస్ట్ అయితే ఇంకా ఈరోజు పండగ అనేది ఇలా చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పప్పు, అన్నం, కలగూర ఇవన్నీ చేస్తానండి. పండగకి అయితేనే పరమన్నం కూడా చేస్తానన్నమాట. అలాగే బూరెలు కూడా వేస్తాం. వంట అంటే పెద్దగా ఏముండదండి, ఇంక ఈ వంట అనమాట. అంటే మేము ఇంకెలాగే చేస్తాం అనమాట. పప్పు, అన్నం, కలగూర ఇవన్నీ చేసుకుంటాం. ఇక్కడైతే ఇంకా పూర్ణం రెడీ చేసి ఉంచాను కదా, పిల్లలు అయితే ఇంక ఇవి చిన్న చిన్న ఉండలా చుడుతున్నారు. ఇంకా వాళ్ళు బయట పని చేసుకుంటున్నారండి. ఉండలు అవి చేసి ఇచ్చేసారు పూర్ణం అంతానా. ఇంకా నేను ఇక్కడైతే బూరెలు వేస్తున్నాను అనమాట. ఇంట్లో పండగలైన తర్వాత ఏంటంటే దీపాలు పెట్టుకోకపోయినా అస్సలు మనశ్శాంతి ఉండదండి బాబు. ఈ 5 నెలలు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంట్లో దీపం పెట్టుకోలేంది అస్సలు ఇంకా ఏదోలా ఉంటుందన్నమాట ఇల్లంతానా. ఇంక ఈ రోజు నుంచి అయితే మా ఇంట్లో దీపాలు పెట్టుకోవడానికి కూడా శివయ్య అదృష్టం అయితే ఇచ్చాడు అనుకుంటున్నాను. 5 నెలల నుంచి అస్సలు దీపాలే పెట్టలేదండి మేమైతేనే. ఇంక ఇక్కడైతే వంట అంతా అయిపోయింది. ఇంకా దేవుడి ముళ్ళన్నీ సర్దుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పప్పు, అన్నం, కలగూర, రసం. పప్పు నీళ్ళు ఉంటాయి కదండి, లేదంటే మనం పూర్ణం ఉడికిస్తాం కదా, కొద్దిగా పూర్ణం తీసి ఇలా రసం చారులో పెట్టుకుంటే బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. పప్పు నీళ్ళు మిగిలిపోయినా కొద్దిగా పప్పు తీసి చారు పెడతానమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ అయితే వడ్డిస్తున్నానండి. ఇంకా దేవుడి మూల కొద్దిగా పెద్దది కట్టించడం వల్ల ఏంటంటే చిన్నదండి, ఇరుకైపోయింది బాగాన. ఇక్కడ కృష్ణయ్య బల్ల ఉండేది కదా, అది తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ పక్కనైతే అటువైపు దేవుడి మూల ఉంది, ఇటువైపు అయితే ఇలాగ పెద్దలకి దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఒకవైపు అయితే సింహాద్రప్పనికి దీపం వెలిగిస్తామండి, తర్వాత పెద్దలకి వెలిగిస్తాం. వండిన వంట తర్వాత దీపం పెట్టి తాంబూలం పెట్టి ఫస్ట్ అయితే సింహాద్రప్పనికి దీపం పెట్టేసి దండం పెట్టేసుకుంటాము. ఆ తర్వాత పెద్దలకు పెడతాం అనమాట మేమైతేనే.
ఇంక ఇక్కడైతే మా వారు బట్టలు పెడుతున్నారండి. అయితే ఫస్ట్ వడ్డించేసి బట్టలు పెట్టాలి. ఇక్కడ ప్లేస్ సరిపోలేదు. ముందు బట్టలు పెడితే ఆకులు ఎంతవరకు వేయాలో చూసుకుని వేద్దాం అనేసి ఫస్ట్ అయితే అక్కడ బట్టలు పెట్టేమన్నాను మా వారిని. ఇంక బట్టలు పెట్టిన తర్వాత ఇంకా ఈ ఆకులు అనేవి ఇలాగ సరిపెట్టాను. ఇక్కడ 5 ఆకులు వేస్తామండి మేము, కొంచెం ఇరుకు వస్తుంది అందుకనేసి ముందే బట్టలు పెట్టేమన్నాను అక్కడ. ఇంకా మొత్తం వండిన వంట అంతా కూడా ఇలా వడ్డించుకున్నాం. వడ్డించి ధూపం వేసి దండం పెట్టుకున్నాము. మా ఆడపడుచు కూడా వచ్చిందండి. ఇంకా మా ఆడపడుచు కూడా దండం పెట్టుకుంది ఇక్కడ. ఎప్పుడైనా సరే మా సైడ్ అయితే పెద్దల పండుగ అనేది సంక్రాంతి టైంలో ఏ కారణాల చేతైనా మానేస్తే ఇలాగే ఈరోజు అయితే దీపాలు వెలిగించుకొని పెద్దల పండుగ చేసుకుంటాం అనమాట. ఇంక ఈ సంవత్సరం అయితే మేము కూడా ఇంక ఇలాగే చేసుకున్నాం పండుగ అనేది. అయితే శివయ్య దగ్గర ఇంకా దీపం పెట్టలేదండి, మామూలుగా ఊదెత్తులు వెలిగించాను అభిషేకం చేసి, మా వారు అభిషేకం చేశారండి. అయితే పెద్దల పండుగ అయిపోయిన తర్వాత పెట్టమన్నారనమాట. అమావాస్య వెళ్ళిన తర్వాత ఇంక సోమవారం చేసుకుందాం అనేసి పూజ అయితే దేవుడి మూల చేయలేదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, దీపాలు వెలిగితేనేనండి ఏదైనా సరే దేవుడి మూల అయినా ఇంట్లో అయినా దీపం లేనిది చాలా పిచ్చెక్కినట్టు ఉంటుందండి బాబు నాకైతేనే. చూస్తున్నారు కదా చిన్న గుడి గంటలాగా, ఇవైతే మొన్న గైరం సంబరంలో కొన్నాను కదండి, అవి ఇలా దేవుడి మూల పెట్టాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.